మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని జనాంగమైన మిమ్మల్ని అభినందిస్తూ, దీవిస్తూ, వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మీరంతకంతకు వర్ధిల్లుతూ క్షేమంగా బిడ్డా పాపతో వర్ధిల్లాలని ఆశ. మీకు ప్రతిరోజు దేవుని మాట వివరించడం జరుగుతుంది. అది దేవుని మాట గనక మీకు మేలు జరుగుతుంది. కేవలం వినిపించడానికి ప్రభు వాడుకునే సాధనాన్ని మాత్రమే నేను. మహిమ ఆయన కలుగునగాక. ఈ శుభవేళ ప్రతి ఉదయం మనందరికి ఒక ఆలోచన ఉంటుంది. లేచిన వెంటనే నాకు ఒక మంచి వార్త వినబడాలి, మనం చేసే ప్రయత్నంలో నాకు ఒక మంచి వార్త వినబడాలి అంటే చెడు వార్త వినడానికి ఇష్టపడవు. చెడుగు నీ కళ్ళ ముందు జరిగితే ఇష్టపడవు. కొన్నిసార్లు మనసు ఎంత వ్యధ చెందుతుందో అప్పుడు అనిపిస్తుంది కదా, ఈరోజు శుభవార్త వింటే బాగుండు, పిల్లల వివాహ విషయము, వ్యాపార విషయంలో, ఉద్యోగ విషయంలో ఆ మాట అంటున్నా కోరుకుంటున్నా చాలా ఆనందం అనిపిస్తుంది. అయితే నేను ఒక విషయం మీకు జ్ఞాపకం చేస్తాను. మీ జీవితంలో ప్రయాణాలైనా, ప్రయత్నాలైనా, మీ జీవితంలో ఆధ్యాత్మిక జీవితమైనా, కుటుంబపరమైన సంక్షేమమైన ఏది జరగాలన్నా నువ్వు వినాల్సిన ఒక వార్త ఉంది. ఆ వార్త వింటే నీ జీవితం ధన్యమవుతుంది. అందుకే ఒక ఆయన దేవుని దగ్గర ఇలాంటి ప్రార్థన చేశాడు. చదవండి. చాలా తేటగా కీర్తనాకారుడు రాసిన 143వ కీర్తన 8వ వాక్యంలో ఎలాగున రాయబడింది. ఏమని రాయబడిందంటే, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపించుము. ఆహా, ఎంత చక్కని మాట కోరుకుంటున్నాడండి. నీ కృప కలిగిన వార్తను వినిపించయ్యా అంటే మనుషులు మంచి వార్త వినిపించాయా అంటే కృప కలిగిన వార్త అది దేవుని యొద్ద నుంచి పంపబడే కృప కలిగిన వార్త. నువ్వు చాలాసార్లు నిన్న పడుకునే వరకు ఇబ్బంది పడ్డావు. ఏమిటో నష్టాల గురించిన సమాచారం వినబడుతుంది, బిడ్డ చేజారిపోతున్నాడని భయంగా ఉంది, వ్యాపారంలో మోసం జరుగుతుంది అనే వార్త నన్ను నిద్రపట్టనివ్వలేదు అంటూ వచ్చావు కదా. ఈరోజు నువ్వు దేవుని వైపు తిరిగి ఉదయాన్నే ప్రార్థన చేస్తూ, ప్రభువా నువ్వు శక్తిమంతుడు, సరిపోయినవాడు, చాలినవాడవని ఈ మాట నీ నోటితో పలకాలి. ఆ కీర్తనాకారుడు ఆ మాట పలికి గొప్ప విజయాన్ని చూశాడు. మరలా చదువుతాను, ఉదయమున నీ కృపావార్త నాకు వినిపింపు. ఎప్పుడైతే ఆయన కృపావార్త కొరకు నీవు కనిపెడతావో, నీకు ఒకవేళ ఎదురయ్యే చేదు కానీ, నీ జీవితంలో ఎదురవుతున్న కఠినమైన వార్తలు కానీ, చెడును గురించిన సమాచారం వినవలసి వచ్చినా దాన్ని ఆయనకు చెప్పుకున్న దానిని బట్టి మార్చి కృపతో కూడిన సమాచారమే నీకు వినబడ చేస్తాడు. అంటే ఆయన ఎవరు? ఉన్నవి లేనట్లు, లేని ఉన్నట్లు చేయగలిగిన వాడు. ఆయన ఎవరో తెలుసా? అంత బ్రతిమలాడినా కూడా నీకింకా వినకూడని వార్తలు వినేట్టుగా ఎందుకు చేస్తాడు? ఆయన ప్రార్థన ఆలకించువాడు కదా. ఈ రోజున కుటుంబాల్లో కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ భార్య ప్రార్థన చేసుకుంటుంది, అయ్యా నాకు నా ఇంట్లో ఒక మంచి వార్త వినబడేట్టుగా చేయి. అది భర్త మారడం కానీ, పిల్లలకు భవిష్యత్తు కలగడం కానీ, ఆరోగ్యం కుదురబడటం కానీ, ఏదైనా కానీ అట్లాంటి కోరికతో మనం ఉదయాన్నే నీ కృపవార్త నాకు వినిపించమని జీవం కలిగిన దేవుని వైపు తిరిగి ప్రార్థన చేసుకుంటే దేవుడు సర్వ సృష్టికర్త. ఆయనకి ఎందుకు చెప్పాలి, ఆయనే ఎందుకు వినిపించాలి అంటే ఆయన సమస్తానికి సృష్టికర్త, అధినేత. నీకు ఊపిరి ఊదినవాడు, నీ తల వెంట్రుకలు లెక్కబెట్టినవాడు. ఆయన నీ కోరిక మేరకును నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచనలన్నీ సఫలపరచగలిగినవాడు. కనుక ఒకవేళ కీడు జరగబోతుందనిపించినా, జరగాల్సి నిర్ణయించినా, నువ్వు చేసే ఉదయకాల ప్రార్థనలో ఒక అద్భుతం జరుగుతుంది. దాన్ని తప్పించి నీకు విడుదల చేస్తాడు. కీర్తనకారుడు రాసిన అన్ని కీర్తనలు చదివి నన్ను జిగటగల ఊబిలోంచి తప్పించాడు, నన్ను శత్రువుల మూకలోంచి విడిపించాడు, ఆయన గాఢాంధకారంలోంచి నాకు బయటికి తీసుకొచ్చాడు అంటే ఆయన చేయగలడు కదా. మరి ఈరోజు ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఆర్థికంగా కానీ, పిల్లల వివాహాలు కానీ, చదువులు కానీ, ఏదైనా కానీ ఈ మాటను అడిగి ఉదయాన్నే మోకరించండి. దేవుని ద్వారా మీరు పొందడానికి మీరు అర్హులేగా. అడిగితే ఇచ్చేవాడు సిద్ధంగా ఉంటే ఆ పని మీరెందుకు చేయకూడదు? వాళ్ళ మతం వీళ్ళ మతం, నీ భవిష్యత్తు అవసరం కదా. నీ వ్యక్తిగత జీవితంలో డబ్బు ముఖ్యం. ఎవరి చేతిలోంచి వచ్చినా నీవు వాడుకునేది డబ్బేగా. మరి నీ వ్యక్తిగత జీవితంలో కృపించే దేవుడు నమ్మకస్తులైతే అది అందుకోవడానికి ఎందుకు తలవంచడంలా? ఈరోజు మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఎన్ని సమస్యలన్నా మీకు కృపావార్త ఈరోజు మీకు వినబడునో గాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ, వీరికి ఒక కృపావార్త, శుభవార్త వినిపించండి. నీ పాదాల దగ్గరకు వచ్చి చెప్పుకున్న వారికి నష్టం ఎదురవుతున్నా, ఎడారి ఎదురవుతున్నా సరిచేయండి. కుటుంబంలో సంతోషం పండేట్టుగా, పిల్లలకు మేలు జరిగేట్టుగా, వివాహాలు సంతానం కలిగేటట్టుగా, బిడ్డల చదువులు ఉద్యోగాలను ఆరోగ్యపరంగాను ఐక్యతలోను, పెద్దల క్షేమం కొరకును, విడిన వారికి సరిచేయబడడానికి, నష్టాల్లో ఉన్నవారు లేపబడడానికి, రక్షణ భాగ్యంతో ప్రార్థనలో ఎదగడానికి ఈ కార్యాలు మీరు చేసి దీవించుమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.